ఫ్రెండ్స్ అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు ఏంటంటే మేము ఒక రెస్టారెంట్కి వెళ్ళాము. చాలా బాగుంది, అంబియన్స్ బాగుంది, ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇదైతే ప్రమోషనల్ వీడియో అస్సలు కాదు. మంచిగా లేని దగ్గర మంచిగా లేదు అని చెప్తాను, నిర్మోహమాటంగా. బాగుంటే బాగుంది అని చెప్తాను. అయితే ఇది వచ్చేసి మనకి బోయిన్పల్లి మనకి డైరీ ఫామ్ రోడ్లో అనమాట. అక్కడే చాలా షాపింగ్ మాల్స్ కూడా అయ్యాయి అదే ఏరియాలో అనమాట. మనకి డైరీ ఫామ్ రోడ్లో డీమార్ట్ ఉంది కదా, డీమార్ట్కి దగ్గరలోనే అనమాట. ఇక్కడ మనకి జూడియో ఉంటుంది. ఆ జూడియోకి జూడియో ఉన్నటువంటి బిల్డింగ్లోనే అనమాట ఇది ఉన్నది. చాలా బాగుంది అసలు ఫుడ్. ఇదేంటంటే రోబోట్ అనేటువంటిది సర్వ్ చేస్తుంది మనకి ఫుడ్. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ట్రైన్ రెస్టారెంట్ అంటే కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా. అయితే రోబోట్ రెస్టారెంట్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ చెప్పారంటే రోబోట్ రెస్టారెంట్ బాగుందిరా అంటే వెళ్ళామన్నమాట. ఆ రోజు మాకు బయట పని ఉంటే వెళ్ళేసి అట్లా డీమార్ట్కి వెళ్ళి షాపింగ్ చేసుకొని ఇంకో వచ్చేటప్పుడు డిన్నర్ చేద్దామనేసి అనుకున్నాం. మా వాడు అనమాట, నాన్న హాలిడేస్ కదా బయటకు వెళ్దాము, ఎక్కడికైనా వెళ్దాము అనేసి. సరే టెంపుల్కి వెళ్దామా బయటకు వెళ్దామా అనుకున్నాము. ఇంకెందుకులే డీమార్ట్కి వెళ్ళేసి కాస్త ఇక్కడ ఏదేదో రెస్టారెంట్ బాగుందన్నారు, ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేసాము. ఫుడ్ అయితే సూపర్గా ఉంది. ఆ రోజైతే గురువారం అనమాట. మ్యాక్సిమం బయటికి వెళ్ళిన ప్రతిసారి నాకు ఫాస్టింగే కాబట్టి నేనైతే తినను కాబట్టి నా కోసం అయితే ఈ యొక్క ఏంటి స్వీట్ కార్న్ ఉంటుంది కదా, ఆ యొక్క స్వీట్ కార్న్ది స్నాక్ చెప్పారనమాట. దాని పేరు ఏదో ఉంది మర్చిపోయాను. తర్వాత వచ్చేసి అక్కడ ఉన్నటువంటి స్పెషల్ ఐటమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి చికెన్లో ఇది పేరు చెప్పారు. ఇది అయితే మనకి బొగ్గుల పైన కాల్స్తారు చూడండి, కబాబ్స్ అంటారు, అలా ఉంది. ఇది కూడా టేస్ట్ బాగుందంట. తర్వాత చికెన్ బిర్యానీ తీసుకున్నారు. రెగ్యులర్గా మటన్ బిర్యానీ తింటున్నాం కదా, ఒకసారి ట్రై ట్రై చేద్దామని మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ కూడా తీసుకున్నారు. దాంతోపాటు లాస్ట్లో ఒక స్వీట్ తీసుకున్నారు, ఆ స్వీట్ కూడా బాగుంది. తర్వాత మధ్యలో వచ్చేసి ఒక డ్రింక్ తీసుకున్నారు. ఇదిగోండి ఆ యొక్క డ్రింక్. నాకైతే మ్యాక్సిమం బయట ఫుడ్ విషయంలో నాలెడ్జ్ అయితే జీరో అని చెప్పుకోవచ్చు. బట్ పేర్లు ఏంటి అనేటువంటిది ఇదిగోండి. ఇది మనకి కూల్ డ్రింక్లో లెమన్ అవి తర్వాత పుదీనా ఇవి మిక్స్ చేసేసి చేస్తారనమాట. ఆ యొక్క డ్రింక్స్ ఈ మధ్య చాలా చేస్తూ ఉన్నారు కదా, అదనమాట. అయితే సరే బాగుంటుంది ట్రై చేయి అని ఇచ్చారు. నేను మ్యాక్సిమం కూల్ డ్రింక్స్కి అయితే చాలా వరకు అవాయిడ్ చేస్తూ దూరంగానే ఉంటాను కాబట్టి నాకైతే కూల్ డ్రింక్స్ వద్దు అనేసి అనుకున్నాను. ఒక సిప్ అయితే ట్రై చేశాను. తర్వాత చూసారా చి వెనకాల వస్తుంది చూసారా, అదే అనమాట రోబోట్. మనకి టేబుల్ నెంబరు మెన్షన్ చేసి ఉంటుంది అనమాట. మనం ఏ టేబుల్ దగ్గర ఆర్డర్ చేస్తే కరెక్ట్ అది ఆ టేబుల్ దగ్గర వెళ్ళి ఆగుతుంది. మళ్ళీ వీళ్ళు వచ్చేసి మనకు కావాల్సిన ఫుడ్ని అయితే సర్వ్ చేస్తారనమాట.
ఒక బ్యాడ్ లక్ ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా మాకు దురదృష్టం వెంటాలనే ఉంటుందా అనిపిస్తుంది. నా దగ్గర దగ్గర నేను చూసినంత వరకు అయితే థర్టీ సిక్స్ టేబుల్ వరకు అయితే వెళ్ళింది రోబో. ఇంకా వెనకాల కూడా ఇంకా ఉన్నాయన్నమాట, వాటికి ఇంకా నెంబరింగ్స్ ఉన్నాయో లేదో తెలియదు ఎక్స్ట్రా. మేము కూర్చుంది అయితే ట్వంటీ వన్ టేబుల్ నెంబర్, అది సెంట్రల్ టేబుల్ నెంబర్ అనమాట. మొత్తం ఉన్నటువంటి రెస్టారెంట్కి అదే సెంట్రల్ టేబుల్ అంట. ఆ టేబుల్ వరకు తప్ప మిగిలిన అన్ని టేబుల్స్కి ఆ యొక్క రోబోట్ అయితే సర్వ్ చేస్తుందంట. మేము కూర్చున్నాక ఫస్ట్ వచ్చేసి పక్క టేబుల్కి వెళ్ళింది అనమాట. పాప్ ఏంటి క్రంచీ పాప్కార్న్. సరే మేము ఏమనుకున్నాము, అది బై మిస్లో అక్కడైతే నిలబడ్డాను పక్కకి వెళ్ళిందేమో అనుకున్నాము. తర్వాత ఆమె వచ్చేసి ఆ యొక్క చికెన్ ఫ్రై తీసుకొచ్చేసింది కదా, ఆమె చేతితో తీసుకొచ్చిస్తే లాస్ట్కి మేము అనుకున్నాము ఏంటి ఇలా అని, ఏంటి ఇక్కడికి రావట్లేదు రోబో అంటే, సరే ఇది సెంట్రల్ టేబుల్ సార్ అందుకే ఇక్కడికి రాదు. ఇదిగోండి ఇది వచ్చేసి డెజర్ట్ అనమాట. ఇదైతే మా చిన్నది బాగా నచ్చింది. ఇది ఎంతో చేశారని నాకు టేస్ట్ అర్థం కాలేదు, మళ్ళీ స్వీట్ ఎక్కువ లేదు అలా అని చెప్పగలేదు, బాగుందన్నమాట. లాస్ట్ ఫైనల్గా అయితే డిజర్ట్తో అయితే ఫినిష్ చేసాము. ఇదిగోండి ఆడవాళ్ళ బుద్ధి పోనిచ్చుకోం కదా, ఎడికిపోయినా కానీ ప్రతి దానిపైన రేట్ చూస్తాం కదా. మనం కొనుక్కునే వస్తువు పైన అయినా సరే ఇలా హోటల్కి వెళ్తే మనం తిన్నాక ఫుడ్ బిల్ వస్తుంది కదా, బిల్ ఎంత అయింది ఏంటి అనేది చెక్ చేస్తాం కదా. నేను అంతే అనమాట, బిల్ చెక్ చేసుకున్నాం. అంతకుముందే జూడియోకి వెళ్ళేసి షాపింగ్ చేసామన్నమాట. ఇంకా బిల్ పే చేసి వాళ్ళు ఇచ్చినటువంటి సోము తింటూ ఇక్కడ బయట అంబియన్స్ బాగుందని చెప్పి అక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకుని వచ్చేసాం.